హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ ముల్లంగి కొబ్బరి కొత్తిమీర పల్లీలు వేసుకుని చేసుకునే పచ్చడి అండి. ఈ పచ్చడి చాలా చాలా హెల్తీగా ఉంటుంది. మరి ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె తీసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, మినపగుళ్ళైనా తీసుకోవచ్చు, పట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకోండి. వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగని ఎక్కువసేపు మాడిపోకుండా చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి వేగినంతసేపు తిప్పుతూనే ఉండాలండి. ఈ పప్పులన్నీ వేయడం వల్ల మనకి పచ్చడి మంచి రుచి వస్తుంది. కాబట్టి కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. ఈ టైంకి నాకు పల్లీలు అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇంకా ఎండుమిర్చి కూడా పచ్చడికి సరిపడా తీసుకున్నాను. ఎండుమిర్చి తీసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా వాటిని కడిగి తీసుకోండి. ఎందుకంటే ఎండుమిర్చికి ఎక్కువగా డస్ట్ ఉంటుందండి. అలాగే వాటికి ఫర్టిలైజర్స్ కూడా ఉంటాయి కాబట్టి కంపల్సరీ వాష్ చేసి తీసుకోండి. ఈ పచ్చడి నేను ఒక ఆర్గానిక్ స్టోర్లో చూశానండి. అక్కడ బాగా సేల్ అవుతుంది ఇది. ఎందుకంటే ఇది హెల్దీ కాబట్టి చక్కగా తీసుకెళ్తున్నారు అందరూ. ఆ రెసిపీ తెలుసుకుని నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది హెల్దీ కాబట్టి అందరికీ చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నాను. అందులోనే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వాటన్నింటినీ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక మీడియం సైజు ముల్లంగి తీసుకున్నాను. వాటిని కట్ చేసి ఆ ముక్కల్లో సగం ఎంతైతే పడుతుందో మనకి అంత కొబ్బరి తీసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా క్వాంటిటీ పెంచుకోవాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా మీ చాయిస్కి తగినట్లు ఇంకొంచెం ఎక్కువ పెంచుకోండి. అచ్చంగా ముల్లంగి కన్నా కొంచెం కొబ్బరి వేసుకుంటేనే ఈ పచ్చడికి రుచి ఉంటుంది. ముక్కలు కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక గుప్పెడు కొత్తిమీర, ఇంకా కొంచెం కరివేపాకు, అలాగే వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నట్లయితే మీకు ఒక రెండు మూడు రోజుల వరకు కూడా పచ్చడి నిలువ అనేది ఉంటుంది. ఇవి కూడా వేగిన తర్వాత మనం తీసి ఆరబెట్టుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా హెల్తీ కూడా అండి పచ్చడి. మనం ముల్లంగి చాలా తక్కువ తీసుకుంటూ ఉంటాం కదా, కంపల్సరీ వీక్లీ ట్వైస్ అన్నా తీసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు మనకి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో కచ్చపచ్చగా పట్టుకుంటే సరిపోతుంది. ఇది రోట్లో కూడా నూరుకోవచ్చు. ఈ చట్నీ చేయడం కూడా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా తక్కువే ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ చట్నీ వచ్చేసి మనకి ఇడ్లీ, వడ, దోశ, కిచిడీకి అయితే చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీ అందరూ తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది ముల్లంగి అనేది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి. మీరు ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.